మహాశివరాత్రి మహాశివరాత్రి అంటే శివుని లింగ రూపంలో ఆవిర్భవించి పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం జరిగే పవిత్రమైన రాత్రి. మాఘమాస కృష్ణ పక్ష చతుర్దశి ఫిబ్రవరి మార్చి నాడు జరుపుకుంటారు. ఈ పండగ ఉపవాసం మరియు రాత్రి జాగరణ ద్వారా ఆధ్యాత్మిక తేజస్సును, అనుగ్రహాన్ని పొందే ప్రత్యేక సమయం మహాశివరాత్రి. మహాశివరాత్రి లింగోద్భవం. నిరాకార రూపంలో ఉన్న శివుడు ఆ రోజు లింగ రూపంలో దర్శనమిస్తారు, పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆ రోజు శివపార్వతుల కళ్యాణం, పార్వతీదేవుని శివుని వివాహం జరిగే పవిత్రమైన దినంగా చెప్పుకోవచ్చు. జాగరణ ఉపవాసం, రాత్రంతా నిద్ర లేకుండా శివనామస్మరణ చేయడం వల్ల పాప విమోచనం, ఆయురారోగ్యాల ప్రాప్తి ఉన్నాయని నమ్మకం. అభిషేక ప్రియుడు ఆయన శివునికి నిర్మలమైన నీటితో, బిల్వపత్రాలతో పూజించి అభిషేకం చేయడం వల్ల ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సాంబ సదాశివాయ అలాంటి యొక్క శ్లోకాన్ని, అదేవిధంగా భజన శివ శివ శంకర హర హర శంకర ఇటువంటి పాటలు, లింగాష్టకం, బ్రహ్మమురారి సురార్చిత లింగం, శివతాండం, జడావిడి గద్ద ఈ శివతాండం, శంభో శంకర హర శివ అనే ఈ యొక్క పాటలు శివరాత్రి రోజు ఎవరైతే ప్రీతికరంగా పాడతారో, జాగరణ చేస్తారో వాళ్ళ కుటుంబానికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇస్తారు. అయితే శివరాత్రికి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ ఇది శివరాత్రి. శివపార్వతులు వివాహం జరిగే రోజే. ఆ రోజు రాత్రి శివతాండం చేసి రోజున హిందువులు ఈ యొక్క శీతాకాల విసర్జ వేసవి కాలంలో ముందు వచ్చే మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చిలో మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివరాత్రి జరుపుకునేవారు హిందువులు. కాబట్టి శివయ్యను పూజిస్తే రోజు శివుడు ఈ రోజు లింగాకారంలో ఆవిర్భవిస్తాడని శివపురాణం ఉపవాచ. అయితే మాఘ బహుళ చతుర్దశి ఉపవాసం, లింగం యొక్క ఆరాధన, స్వామివారి యొక్క ప్రతినిత్యం ఓం నమో భగవతే రుద్రాయ, ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మహాశివరాత్రి చాంద్రమాన లెక్క ప్రకారంగా మాఘమాసం కృష్ణ పక్ష చతుర్దశి రోజు వస్తుంది. హిందువుల పండగల్లో మహాశివరాత్రి ప్రశంసమైనది. ప్రతి ఏటా బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం యుక్తుడే వస్తుంది. శివుని ఆ రోజు లింగాకారంలో ఆవిర్భవిస్తారు. అదే శివపురాణంలో ఉంది. చాంద్రమాన నెల ప్రకారంగా ఆ రోజు శివుడు మాఘమాస కృష్ణ పక్ష చతుర్దశి సంవత్సరంలో పన్నెండు శివరాత్రుల్లో మహా శివరాత్రి త్వయమైంది. అయితే ఆ రోజు బిల్వార్చన, శివుడికి విశేషమైన కార్యక్రమాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు కాంతిలింగములు, శివుడు పవిత్రమైన పుణ్యక్షేత్రాలు, ఆయన ఆరాధించే కేంద్రాలు, ఆయా యొక్క స్వామివారు ఉన్న స్వయంభూలింగాలుగా పిలుస్తారు. ఈ లింగానికి ఈ ప్రాంతాల్లో తమకు తాకు పుట్టుకొచ్చునని జీవిస్తారు. దేవాలయాల్లో విశేషమైన దేవాలయాలు ప్రధాన వశ్యం. భారతదేశంలో హిందూ దేవాలయాలు ముందుగా లింగోద్భవం కాలం స్వామివారి యొక్క మహాశివరాత్రి రోజున నిశ్చిత కాలం శివపూజ ఆచరించట అనువైన సమయం. శివుడు లింగ రూపంలో భూమి మీద కనిపిస్తాడు కాబట్టి నిశ్చిత కాలం జరుపుకుంటారు. ఆ రోజు అన్ని శివాలయాల్లో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. అయితే స్వామివారి యొక్క విశేషమైన అభిషేకంలో మహాశివరాత్రి యొక్క రోజున ఎవరైతే జాగరణ చేసి ఉపవాసం ఉంటారో ఆ కుటుంబానికి ఆ సర్వేశ్వరుడైనంటి ఆ పరమేశ్వరుడు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యం ఇచ్చి కాపాడుగాక. అయితే బ్రహ్మ విష్ణు ఆదిగా గల దేవతలు శివుడికి ధూప దీపాలతో అర్చిస్తారు. దీనికి మెచ్చి శివుడు అక్కడ వారితో, మీరు నాడు చేసిన పూజకు సంతరించి ఆ రోజు నుండి నేను అవతరించిన ఈ తిథి శివరాత్రి సర్వదినంగా ప్రసిద్ధి చెందింది. ఆ రోజు ఉపవాసం చేసిన భక్తులు నన్ను లింగ రూపంలో సకార రూపంగా ఎవరైతే అర్పిస్తారో వారికి మహాఫలం కలుగుతుంది అని చెబుతాడు. తాను ఆ విధంగా లింగ రూపంలో అర్పించే ప్రదేశమే అరుణాచలంగా ప్రసిద్ధి చెందింది. అయితే జాగరణ అనగా ప్రకృతిలో నిద్ర ఉన్న శివశక్తిని శివ పూజ, భజన, లీల, శ్రవణతులు మేల్కొల్పి తాను శివుడే స్వరమే శివ స్వరూపంగా భావించి దర్శనమిచ్చి నిజమైన జాగారం. అప్పుడు శివ పూజలో సాయుధ్యము, శివభజనలో సామీప్యము, శివభక్తుల్లో కూడుకున్న శివ విషయాలు ప్రసంగించడంలో శివధ్యానంలో సారూప్యము సిద్ధించును. అయితే ఈ యొక్క ఆదిశంకరాచార్యులు మాట పక్ష సత్యమగు ఈ నాలుగింటిని శివరాత్రి నాడు ప్రత్యేకంగా సాధించడమే శివరాత్రి జాగరణ. జాగరణ దినము ఉపవాసం ఉంటారు. ఈ జాగరణ సమయంలో తామున్న గృహ ఆవరణలో తమ స్వతంత్ర పంట పొలాల్లో అక్కడి మట్టితో అక్కడే శివలింగాన్ని తయారు చేసి పూజిస్తే శుభం. ఓం నమ శివాయ.
అదేవిధంగా వేదాల్లో నుండి ప్రత్యేకమైన మంత్రాలు రుద్ర సూక్తం పండితులతో పఠించబడినది. దీనిని శివలింగానికి ప్రాంతకాలంలో ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. దీనికి రుద్రాభిషేకం అంటారు. శివలింగంతో పాటు గండకీ నదిలో మాత్రం లభించే సాలగ్రామం కూడా పూజలు అందుకుంటారు. దీని ద్వారా మనసులో మనుషుల్లో మనసుల్లో మలినాల్ని కూడా తొలగించడమే ఈ యొక్క ఇందులో పరమార్థం. అయితే శివపంచాక్షరి మంత్రం శివసూత్రంలో అత్యంతమైనది. ఈ మంత్రంలో అనగా ఐదు అక్షరాలు నా మా శివాయ ఓం నమ శివాయ భక్తితో పఠిస్తే ఈ యొక్క సర్వం శుభకార్యకం జరుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం అందరికీ తెలిసింది. మహామృత్యుంజయ యంత్రం ఋగ్వేదం ఏడు యాభై తొమ్మిది పన్నెండులో ఒక మంత్రాన్ని, దీన్ని త్రియంబకం అనే మంత్రాన్ని రుద్రమంత్రంగా, మృత సంజీవంగా మంత్రంగా అని కూడా అంటారు. ఇదే మంత్రం యజుర్వేదం ఒకటి ఎనిమిది ఆరు మూడు అరవైలో కూడా ఉంది. ఈ యొక్క మంత్రాన్ని మృత్యు పోగొట్టుకోవడానికి మోక్షం కొరకు జపిస్తారు. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనో మృత్యో మృత్యామృత. అయితే శివసహస్రనామ సూత్రం కూడా చదువుకుని ఆ రోజు శివరాత్రి రోజు చేస్తే ఖచ్చితంగా శివానుగ్రహం అందరికీ ప్రాప్తవుతుంది. అయితే స్వామివారి యొక్క చాలా ఉన్నాయి. స్వామివారికి జ్యోతిర్లింగాలు బోల్డు ఉన్నాయి. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉంది అక్కడ కూడాను. అదేవిధంగా శ్రీకాళహస్తి ఉంది, ఒక్కొక్క అరుణాచలం ఉంది, శ్రీశైలం ఉంది. ఈ విధంగా చాలా దేవాలయాలు స్వామివారు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంతరు దేవాలయాల్ని వెళ్ళి స్వామివారి అభిషేకాన్ని చేపించి స్వామివారికి జాగరణ చేయండి. అందరికీ శుభం కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా మీ రవిశర్మ. మహాశివరాత్రి యొక్క పర్వదినం కూడా ఇక్కడ మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ మహాశివరాత్రి రోజున అందరూ జాగారం చేసి శివుని యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాము.